చేనేత కార్మికులను ప్రభుత్వం ఆదుకోవాలని జాగృతి అధ్యక్షురాలు కవిత డిమాండ్ చేశారు. చేనేత పెన్షన్ తో పాటు ఇంట్లోని వృద్ధులకు వృద్ధాప్య పెన్షన్ కూడా ఇవ్వాలన్నారు. అలాగే నేతన్నలకు రాజకీయాల్లో అవకాశం కల్పించాలన్నారు కవిత. వనపర్తి జిల్లా కొత్తకోట చేనేత కార్మికులతో కవిత భేటీ అయ్యారు. వారి సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు.
ఇంట్లో ఒకరికి చేనేత పెన్షన్ వచ్చినా ఇంకొకరికి వృద్ధాప్య పెన్షన్ ఇచ్చే విధంగా ప్రభుత్వం తక్షణం ఆలోచన చేయాలి. ఒకటి. రెండు, పెండింగ్ ఉన్నటువంటి సబ్సిడీలు తొందరగా రిలీజ్ చేయాలి. ఈ కళ ఇక్కడతోనే ఆగిపోతుంది. ఏ చేనేత కళాకారుడు కానీ ఏ చేనేత కార్మికుడు కానీ ఫ్యూచర్లో నా పిల్లలు చేనేత నేయాలని అనుకుంటలేరు. ఎందుకోసం అంటే ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి సహాయ సహకారాలు నామమాత్రంగానే ఉన్నాయి. అది మారాలి, ఆ పరిస్థితి మారాలి. కొంచెం పెద్ద మనసు చేసుకొని ప్రభుత్వాలు పెద్ద ఎత్తున ఆలోచన చేయాలి. బీసీలకు ఏదైతే 42% ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తా అని చెప్తున్నారో అది పార్టీల పరంగా కాకుండా రాజ్యాంగబద్ధంగా ఇచ్చినట్టయితే పద్మశాలీలు కావచ్చు, ముదిరాజులు కావచ్చు, ఈ బీసీ కులాలన్నీ కూడా ముందుకు వస్తాయి. వాళ్ళు ముందుకొస్తే వారి సమస్యల్ని చెప్పగలుగుతారు. చెప్తే ప్రభుత్వాలు ఎక్కువ ఆలోచన చేస్తాయనే ఉద్దేశంతో ఒక ఆడబిడ్డగా నేను ఈ మాట చెప్తా ఉన్నాను.